ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా శ్రీమతి ఎలమర్తి మంజుల గారు వ్రాసిన వచన కవిత గతం వర్సెస్ ప్రస్తుతం. జరిగిన గత అనుభవాలు, మిగిలిన తీపి గుర్తులు, తలచిన మదిలో ఆనందాలు, కష్టసుఖాల కలయిక జీవితాలు, సహకరించలేని శరీరము, రోగాలతో సాగు జీవితము, తలపులో బిడ్డల కోసం పడిన ఆరాటము, వారు చూడకుంటే ఆశ్రమంలో నివాసము, వయసులో ఉండగా సంపాదన, ఉడిగాక మిగిలే నిరాదరణ, ఆత్మీయత కొరకు ఆవేదన, ఇరుగు పొరుగే మనవారణ. ఇదేనా జీవితపు సారము? దేనికోసం పడతావు తాపత్రయము? మిగిలిన ఈ రోజులు చూపు మంచితనము, వీలైతే చేయి చేతనైన సాయము, అదే గదా జీవిత పరమార్థము.